స్వామి శరణం.
భగవాన్ శరణం. శ్రీముద్రాం, కేసరిముద్రాం, భద్రముద్రాం నమామ్యహం. శబరాచల రుద్రాయై నమస్తుభ్యం, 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 నమో నమః. అయ్యప్ప, మాల, దండ, ధారణ,
అయ్యప్ప, మాల, దండ, ధారణ. శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం. స్వామియే. ఆపద రక్షకనే. స్వామి.
వీడియో ఉన్నది కదా సార్.
స్వామియే. ఆపద రక్షకనే. స్వామియే. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామి శరణం. వాసనే, బాలకనే, వయ్యనే, ఆశ్రిత రక్షకనే, ఔదార్యమూర్తియే, ఔన్నత్య ప్రియనే, కర్పూర పరివేశోభిత ప్రియనే, గణపతి సోదరనే, గంధాభిషేక ప్రియనే, ఘంటానాద ప్రియనే, మంజమలి పవనే, నారాయణ సుతనే, నాగరాజవే, నిత్య బ్రహ్మచారియే, నీలిమల ఇష్టమే, పంపావాసనే, పంచామృతాభిషేక ప్రియనే, సుతనే, ఊర్ధ్వరేతనే, ధర్మ శాస్తావే, కుల దైవమే, ఏకాంతమూర్తియే.
భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ పూర్ణపుష్కలాంబా సమేత శ్రీ హరిహరపుత్ర ఓం.
ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ పూజా కార్యక్రమంలో స్వామిని సేవించి, భజించి అయ్యప్ప స్వామి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము. మాలధారణ చేసిన స్వాములు కనీసము 11 పూజలలో పాల్గొనాల్సి ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత పూజలలో, కార్యక్రమంలో పాల్గొని, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని, ఈ 41 రోజు కూడా ప్రతి నిత్యము ఆధ్యాత్మిక చింతన నుండి అయ్యప్ప స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ, ఈరోజు పెద్ద ఎత్తున ఆర్మూర్ డివిజన్లో మాలాధారణ చేసిన స్వాములందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నా. స్వామియే శరణమయ్యప్ప.
కుటుంబాల క్షేమం కోసం సర్వం ప్రయత్నం చేస్తానని చెప్తున్న సందర్భంలో మరి మా పెద్దలు నగేష్ శర్మ గారు కూడా మంచి వారి గైడెన్స్లో మా అందరికీ భక్తి విధానాన్ని, ఒక క్రమ పద్ధతిని, క్రమశిక్షణ నేర్పుతూ మమ్మల్ని ముందుకు తీసుకుపోవడం వలన, అందులో భాగంగానే గత 18-19 సంవత్సరాలుగా వాళ్ళ సూచనలతో, వాళ్ళ ఆధ్వర్యంతో అయ్యప్ప సేవా సమితి ఆర్మూర్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము 41 రోజులు నవంబర్ 25 మొదలుకొని జనవరి 5 వరకు నిరంతరము అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఈసారి కూడా నవంబర్ 25 రోజున అన్నదాన వితరణ కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి అయ్యప్ప మాలధారణ స్వాములందరూ కూడా సమయానికి 12 గంటల 30 నిమిషాలకు మొదలవుతుంది. మధ్యాహ్నం 3 గంటల వరకు కొనసాగుతుంది. కాబట్టి మీ అందరూ వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వామికి కృపకు పాత్రులు కాగలరని అయ్యప్ప సేవా సమితి తరఫున ప్రతి స్వామికి పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతున్నాను. గురుస్వాములు నగేష్ శర్మ స్వామి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ 26వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి పూజా కార్యక్రమం ప్రొద్దున ఉదయం 7 గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ అయ్యప్ప ధారణ మాల భక్తులందరితో పాటు అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామి కృపకు పాత్రులు కాగలరని వేడుకుంటున్నాం.